మన జగిత్యాల నుంచి అయితే వెళ్తున్నాం మనం. పెమ్మట్ల కోనపూర్ జగిత్యాల ధర్మపురి హైవే నుంచి తిప్పనపేట దాటినాక కమాన్ సైడ్, కమాన్ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ మనం ఈ తిప్పన్నపేట కాడ నుంచి మన ఎంట్రన్స్ నుంచి కమాన్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. కమాన్ నుంచి ఒక కేవలం 6 కిలోమీటర్లు ఉంటుంది పెమ్మట్ల కోనపూర్ అయితే. మన వీడియో కంటిన్యూ చేయండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. Dubba Rajanna temple, Pemmatla Konapur temple. పైన ఇప్పుడైతే కొత్తగా చాలా బాగా కడుతుర్రు మంచిగా. ఇక్కడ ముందైతే రథం ఉంది చూసాం కదా. మన ఇక్కడ పక్క పన్న కడుతురు గోపురం. యమ్లవాడలో కూడా సేమ్ ఎంట్రన్స్లో ఇలానే ఉంటుంది గోపురం, ఎత్తు ఇలానే ఉంటుంది సేమ్. అలాగనే యమ్లవాడలో ఎట్లయితే ఉందో ఇక్కడ కూడా మన దుబ్బరాజన్న గుడి ముందు ఎంట్రన్స్లో కూడా అట్లాగనే కట్టారు. చాలా బాగుంది. ఓం దుబ్బరాజన్న శ్రీ రాజరాజేశ్వర దేవాలయం అని ఇక్కడ రాసి కూడా ఉంది అక్కడ పైన. సో ముందుకెళ్దాం, ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ఫ్రెండ్స్ ఈ టెంపుల్ ముందు గుడి ముందు దేవాలయం దుబ్బరాజన్న గుడి ముందు ఇది. లోపల భక్తులు అయితే దర్శనం చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ ఇక రాజన్న దుబ్బరాజన్న గర్భగుడిలో శివలింగం రూపంలో దర్శనం అయితే. సో ఫ్రెండ్స్ దుబ్బరాజన్న అనుగ్రహం అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు దేవుని దర్శనం చేయించి చూపించడం. సో ఫ్రెండ్స్ మన దుబ్బరాజన్న పెమ్మట్ల కోనాపూర్ దుబ్బరాజన్న దర్శనం అయితే అయింది. చాలా బాగా మనసు ప్రశాంతంగా ఉంది. మీ అందరు కూడా చూపించాను, నేను కూడా చక్కగా చూసి దర్శనం అయితే చేసుకున్నాను. సో ఫ్రెండ్స్ జన్మ ధన్యమైంది. మన యమ్లవాడ రాజన్న తర్వాత ఇక్కడ దుబ్బరాజన్న అంటారు. సేమ్ అక్కడ ఎట్లా చెట్టు ఉందో గోపురం ఉందో సేమ్ అలాగనే ఉంది. సో ఫ్రెండ్స్ మీ అందరు చూసి మీ అందరికైతే చూపించడం జరిగింది ఫ్రెండ్స్ మన దుబ్బరాజన్న. సో ఫ్రెండ్స్ మన దుబ్బరాజన్న దర్శనం అయితే చేసుకున్నాం మనం, దేవుని కూడా చూపించడం జరిగింది. మనం లోపల గుడి మొత్తం తిరిగి వచ్చినాం, అందరు దేవుళ్ళ దర్శనం అయితే చేసుకున్నాం. బయటకైతే వచ్చినాం. చాలా అంటే చాలా జనం ఉన్నారు, ఉసుకేస్తే ఉసుకే రాలనంత జనం ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి బయట కూడా ఏమేమి ఉన్నాయి అన్నీ చూసి, ఎగ్జిబిషన్ జైంట్ వీల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఎలా ఉన్నాయి అన్నీ ఒకసారి చూద్దాం, విజిట్ చేద్దాం మనం ఇక. So friends giant wheel. So friends మన పెమ్మట్ల కోనపూర్ అయితే వచ్చినాం, దుబ్బరాజన్న దర్శనం అయితే చేసుకున్నాం. బయట కూడా వచ్చి జైంట్ వీల్ అయితే ఎంజాయ్ చేస్తున్నా, ఇవన్నీ మీకు కూడా చూపిస్తున్నా. సో ఫ్రెండ్స్ చాలా బాగుంది ఇలాంటి జైంట్ వీల్. ఒక మన జైంట్ వీల్ కింద అయితే ఉన్నాం. ఇక్కడ పక్కన టికెట్ తీసుకొని మనం కూడా లైన్లో నిలబడ్డాం.
ఫ్రెండ్స్, మనం జైంట్ వీల్ దగ్గరికి అయితే వచ్చినాం. మనం కూడా టికెట్ తీసుకొని ఇక్కడ నిలబడ్డాం. వీళ్ళందరూ అయిపోయినాక కొన్ని ఖాళీ అయినాక మనం కూర్చోవాలి అన్నట్టు ఒకసారి ఎక్కి చూసి ఎంజాయ్ చేద్దాం. ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంది. ఆనందంతో కేరింతలు పెడుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మన పెమ్మట్ల కోనాపూర్ దుబ్బరాజన్న దగ్గర అయితే. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. Wow, super location కూడా వండర్ఫుల్ లొకేషన్. చాలా బాగా డిజైన్ చేసి లైట్లతో కూడా డిజైన్ చేశారు జైంట్ వీల్కి అయితే. ఫుల్ కేరింతలు కొట్టుకుంటా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆగితే మనం కూడా ఎక్కుదాం. సో ఫ్రెండ్స్, ఇంకా మిగతా అన్నీ కూడా మనం చూద్దాం. ఇక్కడ అన్ని ఫుల్ ఎంజాయ్ చేసి అయితే వెళ్దాం ఈ రోజు అయితే. ఇక్కడికి వెళ్ళి అయితే దుబ్బరాజన్న అక్కడ ఫుల్ ఎంజాయ్ అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం కూడా జైంట్ వీల్ అయితే ఎక్కినాం. మనం కూడా ఫుల్ ఎంజాయ్ చేద్దాం, ఒకసారి చూద్దాం. పైకి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్, జైంట్ వీల్ అయితే అక్కడ ఉయ్యాల అయితే ఊగుతున్నారు చూడండి. సో ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా, చాలా బాగుంది ఇక్కడికి. చాలా బాగా అంటే చాలా బాగుంది. మీకు కూడా చూపిస్తున్నాము ఇవన్నీ ఇక్కడ అన్ని విజిట్ చేసి. వావ్, పైకి అయితే ఎగురుతున్నాం మనం. సో ఫ్రెండ్స్, అక్కడ మన సిప్పు ఎట్లా పోతుంది చూడండి. అక్కడ మనం పైన అయితే ఉన్నాం, జైంట్ వీల్ పైన ఉన్నాం. సిప్పు ఎలా ఎగురుతుంది, అటు ఇటు ఉయ్యాల అయితే ఊపుతున్నారు చూడండి కింద జనాలు. సో ఫ్రెండ్స్, మనం పైన ఉన్నాం, జైంట్ వీల్ పైన అవుతున్నాం. సో ఫ్రెండ్స్ ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాం మనం జైంట్ వీల్ పైన. వీల్ తిరుగుతుంది చూడండి. ఇక్కడ కుర్చీలు అవి సిప్ల.
ఎంత ఉంది కిందికి మళ్ళా తింపుతుండు తింపుతుండు. టెంపుల్, రాజన్న టెంపుల్ పైన ఒకటి బాల్ కూడా ఎగిరేసారు పైకి అవుతున్నారు చాలా మంది. వావ్, చాలా బాగుంది. అక్కడ చూపిద్దాం అదొకటి. వావ్, చాలా బాగున్నాయి. ఇక్కడ సిప్ లాగా ఉయ్యాలలాగా సిప్ ఒకటి ఊపేడి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మన చిన్న చిన్న పిల్లలు అయితే ఇక్కడ ఒకటి ఉంది, అది కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. టెంపుల్ ముందే ఇది ఎగ్జిబిషన్, అక్కడ కనబడుతుంది టెంపుల్. ఇప్పుడైతే కిందికి వచ్చేసాం. ఫ్రెండ్స్, మన జైంట్ వీలు ఆపరేటర్ సాయి అంట ఇతని పేరు. ఇది చాలా బాగా దింపుతుండు.
హాయ్.
ఓకే, సాయంకాలం పూట చల్లగా మంచిగా వాతావరణం, చల్లటి వాతావరణంలో వీడియో అయితే తీశాను. సో ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్. జాతర కూడా అంతా చూసినాం, చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేశాం. సో ఫ్రెండ్స్, మన వీడియో కూడా మీరు కూడా చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారని నేను మీ శివ. ఫ్రెండ్స్, మన వీడియో చూసే మిత్రులందరికీ thank you, bye, నమస్తే.